Friends, all of you good morning. చూడండి, ఇలా దానిమ్మకాయ ఏమి రోజు ఏమి రేటు పోతుందో చెప్తాను మీకు అయితే. ఈ చాలా వచ్చింది ఈరోజు అయితే, టుడే నాడు వచ్చేసి ఫ్రైడే ఉంది ఈరోజు అయితే. చూడండి, ఓ చాలా వచ్చింది, అక్కడ అక్కడవి వచ్చింది, మొత్తం లాస్ట్ టైం వచ్చింది. మళ్ళీ ఇది వచ్చేసి జామకాయ అంటే గువ్వ. మళ్ళీ ఇక్కడ బేరు ఉంది, యాపిల్ బేరు దిగుతుంది, బండిలో వచ్చింది, యాపిల్ బేరు అయితే దిగుతుంది. దీని చూద్దాం ఒకసారి అయితే. ఇక్కడ బిడి అవుతుంది, చూద్దాం ఒకసారి అయితే మనం దగ్గర పోయి. చూడండి, బిడి అవుతుంది. ఏ ఆరు సో ఎనిమిది వందలు అంటే పోతుంది రేట్ అయితే. చూద్దాం, ఈరోజు అయితే మాల్ అయితే చాలా వచ్చింది ఫ్రెండ్స్. ఈరోజు జామకాయ ఏం రేటు పోతుంది చూద్దాం ఒకసారి అయితే మనం. ఈ అనారు, జామకాయ అన్ని మిక్సింగ్ చూద్దాం ఇవాళ అయితే, మిక్సింగ్ వీడియో చేద్దాం. మీరైతే నన్ను సబ్స్క్రైబ్ చేసుకోలే, లైక్ చేస్తారు ఫ్రెండ్స్, అందరైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, టుడే వచ్చేసి జామకాయ ఏం రేటు ఉందో చెప్తా. ఈ బాక్స్ వచ్చేసి పదిహేడు కేజీలు ఉంటుంది. ఇది వచ్చేసి ఐదు యాభై అంటే వచ్చేసి రేట్ వచ్చేసి. మాల్ మాత్రం ఏక్ నెంబర్ ఉంటుంది, క్వాలిటీ ఉంటుంది మాల్ అయితే వచ్చేసి. చూడండి ఫ్రెండ్స్, సేమ్ రేట్ అన్ని ఐదు యాభై, నాలుగు యాభై. మాల్ క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మాల్ క్వాలిటీ ఉంది చూడండి. ఈ బాక్స్లో వచ్చేసి ఇరవై కేజీల వెయిట్ ఉంటుంది అంట, ఇరవై కేజీలు ఉంటుంది బాక్స్లో మాత్రం వెయిట్ వచ్చేసి. ఇది వచ్చేసి చూడండి, ఇది ఆరు యాభై అంటే వచ్చేసి రేట్ వచ్చేసి. మాల్ మాత్రం మంచిగా ఉంటుంది, క్వాలిటీని బట్టి మాల్ ఉంటుంది. చూద్దాం ఇంకా అయితే రేట్లు మనం అట్లే దానిమ్మకాయ దానిమ్మకాయ గారు చూద్దాం ఒకసారి అయితే రేట్ అయితే. ఇది అయిపోయినాక దానిమ్మ రేటు చూడండి. ఫ్రెష్ అంటే ఫ్రెష్ ఉంటాయి మార్కెట్లో, బాటసింగారం మార్కెట్లో వచ్చేసి. చూద్దాం ఒకసారి అయితే మనం. చూసుకోండి, మాల్ అయితే క్వాలిటీ క్వాలిటీ బాగా మంచిగా ఉంటుంది క్వాలిటీ అయితే వచ్చేసి. ఇలా పదిహేడు కేజీలు ఇరవై కేజీలు ఉంటాయి బాక్సులు వచ్చేసి.
మీడియం దేంట్లో ఉందో దాంట్లో ఇచ్చేయన్న.
ఇదే మీడియం మళ్ళా.
ఏమంటున్నాను రేటు
లేదన్న, ఇంకా అడగలే.
చూపాను ఒకసారి. క్వాలిటీ బాగుందా? ఇప్పుడు చూపి ఇప్పుడు చూపాను. ఏం ఏమన్నా రకం వచ్చేసి తైవాన్.
సాయిబా.
ఈ తైవాన్ అంటే వచ్చేసి ఇది వచ్చేసి ఆరు యాభై అంటే వచ్చేసి పదిహేడు కేజీలు ఉంటుంది అంటే వచ్చేసి పదిహేడు కేజీలున్నర పదిహేడు కేజీలు ఉంటుంది వచ్చేసరికి. మనం చూద్దాం ఒకసారి అయితే దానిమ్మకాయ బీడ అవుతుంది అక్కడ అయితే చూద్దాం ఒకసారి అయితే. ఈ రోజు అయితే బండ్లు అయితే చాలా వచ్చినాయి ఫ్రైడే నాడు వచ్చేసి. బండ్లు అయితే అన్నీ బండ్లు అంటే వెహికల్ చాలా వచ్చినాయి, వెహికల్ అయితే వెహికల్స్ అయితే టుడే వచ్చేసి చూడండి.
అలా అక్కడ అనారు బిడి అవుతుంది. ఎంత అనారే, వైట్ కాటన్లో మొత్తం అనారే. మళ్ళీ ఇది గట్రా ఇక్కడ అనారు వచ్చింది మొత్తం అయితే. చూపిస్తే మీకు అయితే దగ్గర పోయి, ఇదంతా అనారే వచ్చేసి చూపిస్తే మీకు అయితే దగ్గర పోయి. మాలు ఒక్కో బాక్స్ వచ్చేసి పది కేలు వేడి వేడి ఉంటుంది, పది కేలు చూపిస్తాను మీకు. చూడండి, ఈ చిన్నగా ఉంది క్వాలిటీ వచ్చేసి, ఫ్రెష్ మాల్ వచ్చేసి. గింజలు చూద్దాం ఒకసారి మనమే. కొరికిన నేనే చూడండి, గింజలు చాలా రెడ్ ఉంటాయి ఇవి. గింజలు బాగున్నాయి కదా. చూద్దాం అయితే ఒకసారి మనం యాక్షన్లో అవుదాం, చూద్దాం యాక్షన్లో అవి చూద్దాం ఒకసారి వీడియో. ఈ అన్నకైతే అడుగుదాం, ఈ అన్న ఉన్నాడు ఇక్కడ, అన్నగా అడుగుదాం ఏం రేట్ అమ్ముతుండో చూద్దాం. ఆరు వందలు రేటు తక్కువైంది ఇలా. చాలా వచ్చినాయి బండి అన్న, చాలా వచ్చినాయి బండి అన్న. ఓ రేట్ అయితే డౌన్ అయింది, ఆరు వందలు అంట ఇవి వచ్చేసి.
అరవై ఐదు కాయలు వస్తాయి.
అరవై ఐదు కేలు వస్తాయి అన్న. అరవై ఐదు ఎన్ని కేలు ఉంటుంది బాక్సు?
పది కేజీలు ఉంటాయి.
పది కేలు ఉంటుంది బరాబర్. అదన్నా అదేం రేటు?
ఇది ఐదు యాభై. ఇది
ఐదు యాభై. అది ఎన్ని కేలు వస్తాయి అన్న?
ఎనభై ఎనభై కాయలు వస్తాయి.
ఎనభై కాయలు. ఈ మాల్ ఎక్కడ వస్తా అన్న?
ఇది మహారాష్ట్ర అన్న.
మహారాష్ట్ర మాల్. ఏ ఎన్ని కేలు ఉంటుంది బాక్స్ వచ్చేసి?
పది కేజీలు ఉంటుంది.
సేమ్ అన్ని పది కేలు ఉంటాయి.
ఎర్రగా ఉంటాయి కాయలు.
చూడండి గింజలు ఎర్రగా ఉంటాయండి, కట్ చేస్తున్నాను అయితే. చూడండి ఫ్రెండ్స్, చాలా రెడ్ అంటే రెడ్ ఉన్నాయి గింజలు అయితే, ఎర్రగా ఉన్నాయి. మన బ్లడ్ ఎటు ఉంటుంది ఎర్రగా అట్లా ఉంది. చూడండి, ఇది ఒకటికి వచ్చిన ఇది ఒకటి చాలా నీట్గా వస్తారు వీళ్ళైతే. చూడండి చాలా మంచిగా నీట్గా ఉన్న కాయలు అయితే. రేట్ అయితే డౌన్ ఉంది ఇలా అయితే వచ్చేసి. ఓ ఆరు వందల నుంచి ఐదు వందలు ఆరు వందలు మాల అమ్ముతారు వచ్చేసి అయితే. చూడండి అయితే మాల అమ్ముతారు, బీడ్ అవుతుంది మార్నింగ్ మార్నింగ్ వచ్చేసి. ఇగో చూడండి, రేట్ అయితే తక్కువనే ఉంది ఇప్పుడైతే. సాత్ వస్తే ఆరు సో వస్తాయి అంట. రేట్ అయితే తక్కువ ఉంది కొద్దిగా ఈరోజు అయితే డౌన్ అయింది మార్కెట్ అయితే, మాల్ అయితే రావడం వల్ల. చూడండి వెయ్యి రూపాయలు పోతే అలా ఎక్కువ రేట్ అయితే టాప్ మాల్ వచ్చేసి, ఎందుకంటే మాల్ చాలా వచ్చింది కాబట్టి. చూద్దాం
ఏమైందయ్యా?
చూద్దాం ఏం రేటు బాబా ఇది?
ఎన్ని కావాలి బాబాయ్?
ఇరవై ఇరవై కావాలి. ఏం రేట్ ఇది?
ఇక ఇయ్యే ఇరవై కావాలంట. ఇది రేట్ రేటు చెప్పు, ఏం రేటు? నేను చెప్పలేదు.
ఎనిమిది ఎనిమిది యాభై అంట రేట్ వచ్చేసి.
బాగుంది బాబా, వేసుకో. నీకేమి
ఇది వచ్చేసి ఎనిమిది యాభై అంట మాల్. చాలా రేటు ఉంటుంది మాల్ వచ్చేసరికి.
ఎన్ని కావాలి?
అంతా ఒకటే మాల్, సేమ్ మాల్ ఇది. ఇది అంతా కాడంలో మొత్తం రేటు తక్కువ అమ్మింది మాల్ అయితే వచ్చేసి. చూద్దాం, ఎనిమిది యాభై. ఇది వచ్చేసి చాలా మాల్ మంచిగా ఉంది కాబట్టి ఇది ఏడు వందల యాభై అయిన రేట్ వచ్చేసరికి ఏడు వందల యాభై. మాల్ మాత్రం మంచిగా ఉంది, పది కేజీలు వెయిట్ ఉంటుంది వచ్చేసరికి. చూడండి, సాస్ సాడ్ అంట. మాల్ అయితే రేటు చాలా తక్కువ పోతుంది. చూడండి, సేట్ అయితే అటు పోతుండు. చూద్దాం ఏం రేటు పోతుందేమో చూద్దాం మనం. మాల్ అయితే చాలా రేటు ఉంటుంది మాల్ అయితే వచ్చేసి. గింజలు ఇది ఆరు యాభై వచ్చేసి పది కేజీల వెయిట్ ఉంటుంది బాక్స్ వచ్చేసరికి. చూడండి, నేనైతే నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోలేదు అయితే అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ యాక్షన్ అవుతుంది, యాక్షన్లో చూద్దాం ఒకసారి అయితే మనం. అందరైతే లేబర్లు అయితే ఇట్లా పనిచేస్తారు, ఇట్లా చూసుకోండి. అట్లా దింపుతారు, దింపి కింద వేస్తారు ఫ్రెండ్స్. అందరూ అయితే మాల్ అయితే ఇట్లా వేస్తారు, క్యాచ్ పడతారు, అన్ని కుప్పలు కొడతారు. ఇట్లా కుప్పలు కొట్టి చిడాయిస్తారు మొత్తం. ఏం మార్కింగ్ ఉన్నాయని చూసుకోవచ్చు. అటు దింపగానే తీసుకోతారు అన్నమాట. ఈయన మొత్తం గ్రేడింగ్ చేస్తుంది చూడండి, అన్నీ మార్కింగ్ ఉంటాయి కదా, మార్కింగ్ అన్నీ గ్రేడింగ్ చేస్తారు. మళ్ళీ ఆయన వచ్చి బండ్లు దింపుతారు వాళ్ళు, వాళ్ళు కుప్పలు కొడితే గ్రేడింగ్ చేస్తారు అన్నమాట. వీళ్ళు వీళ్ళు కానీ సేమ్ అంతే, ఇప్పుడు పైన ఇస్తారు, కింద కొడతారు. వీళ్ళు మొత్తం గ్రేడింగ్ చేస్తారు అన్నమాట. గ్రేడింగ్ అంటే మొత్తం దేని దానికి అలాగే పెడతారు అన్నమాట. మన బీర్ కానీ ఉంది, బీర్ చూద్దాం ఒకసారి మనం అయితే చూద్దాం. చూడండి, మాల్ వచ్చేసరికి రేటు తక్కువ పోతుంది ఫ్రెండ్స్ టుడే వచ్చేసి, ఎందుకంటే బండ్లు చాలా వచ్చినాయి కాబట్టి రేటు తక్కువ పోవడం జరుగుతుంది. చూడండి, నాలుగు వందలు అంట వచ్చేసి. ఇగో ఇది మా ఈ మాల్ వచ్చేసి ఆరు వందలు, ఐదు యాభై పోతుంది మాల్ అయితే వచ్చేసి. చూడండి, క్వాలిటీ మాల్ ఉంటుంది. చార్సు అంట, చార్సు అంట మాల్ వచ్చేసరికి క్వాలిటీ చూసుకోండి.
फंसता नहीं ना भैया, एक लाट में फंस गया भैया वहाँ पे,
ఈ మాల్ వచ్చేసి నాలుగు వందలు పోయింది, నాలుగు వందలు వీటిలో రేట్ వచ్చి చూసుకోండి.
तीन सौ में एच बी वन के जर्रा हाँ जर्रा फंस गया।
ఐదు ఫైవ్ ఫార్టీ పోతుంది,
क्या भैया?
ఫైవ్ ఫార్టీ పోయింది, ఐదు నలభై పోతుంది అయితే రేట్ అయితే వచ్చేసి. మాల్ ఎక్కువ ఉంది కాబట్టి ఈరోజు రేట్ డౌన్ పోతుంది కొద్దిగా అయితే. చూడండి ఫ్రెండ్స్,
देखो भाई।
పాంచ్ సో చాలీస్, ఐదు నలభై పోతుంది రేట్ అయితే వచ్చేసి. ఎందుకంటే బండ్లు చాలా వచ్చింది కాబట్టి లాస్ట్ దాకా దిగింది మాల్ అయితే వచ్చేసి. చూడండి, పాంచ్ సో బీస్, ఐదు రేపు పోతుంది మళ్ళీ వేరే లాట్ అయితే. చూడండి, ఈ రేటు ఈరోజు డౌన్ పోతుంది తక్కువ. చూడండి, చాలా వరకు అయితే మాల్ వచ్చింది ఈరోజు అయితే. ఓకే ఫ్రెండ్స్, ఉంటా.